తిరుమల మండలంలో is Jagannathapuram అని ఒక విలేజ్ ఉందండి. ఆ విలేజ్లో అసైన్ భూములు ఉన్నాయి. నేను 2009లో ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అక్కడున్న లబ్ధిదారులందరికీ కూడా ఆ భూములు ఇవ్వాలని చెప్పి ఆ రోజు నేను ధర్నా చేశాను ద్వారకా తిరుమలలో.
ఏ అప్పుడు తెలుగుదేశం టైం?
అప్పుడు
ఓకే.
నేను ప్రతిపక్ష ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ధర్నాలు చేశాను. చేసిన తర్వాత కొద్ది రోజులకి నేను పార్టీ చేంజ్ అవడం, తర్వాత ఇక్కడ నుండి కొవ్వూరు వెళ్ళిపోవడం, 11 ఇయర్స్ తర్వాత మళ్ళీ వెనక్కి రావడం జరిగింది. వచ్చిన ఈ 2 మంత్స్లో ఆ ఫైల్ అలాగే ఉందండి. దానికి సంబంధించి మళ్ళీ నేను ఆ ఫైల్ మూవ్ చేస్తే కలెక్టర్ ఏం చేశారంటే మళ్ళీ అవన్నీ కూడా రీసర్వే చేయాలని చెప్పి వెనక్కి పంపించారు. వెనక్కి పంపిస్తే యాక్చువల్లీ ఎలక్షన్ మూమెంట్ స్టార్ట్ అయిపోతుంది. ఈ రెవెన్యూ వాళ్ళు రోజు ఎలక్షన్ ట్రైనింగ్ క్లాసెస్కి పోతున్నారు. ఈ టైంలో వాళ్ళు ఇబ్బంది పెట్టడం కూడా పద్ధతి కాదు.
సమంజసం కాదు.
అయినా కూడా అక్కడ నీడ్ ఉంది, మనం ఇది చేస్తే నాకు ఆ విలేజ్లో ఒక మైలేజ్ వస్తుంది. సరే, నేను కలెక్టర్తో మాట్లాడి, జేసీతో మాట్లాడి, ఆర్డీఓతో మాట్లాడి మొత్తం మళ్ళీ ఫాస్ట్గా మూవ్ చేయించి వాళ్ళందరి సహకారంతో మళ్ళీ సర్వే చేయించి ఏదైతే వాళ్ళ లిస్ట్ ప్రిపేర్ చేసుకున్నారో 200 మెంబర్స్లో 160.